Ap tet రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్లో మార్పులు చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై మధ్య కాలంలో టెట్ నిర్వహణకు నిర్ణయం తీసుకోగా, టెట్ పరీక్షల సన్నద్ధతకు సమయం కావాలని తాజాగా మంత్రి నారా లోకేష్ను కోరారు టెట్ అభ్యర్థులు. ఇక అభ్యర్థుల అభ్యర్థన మేరకు టెట్ షెడ్యూల్లో మార్పులు చేసింది ప్రభుత్వం. టెట్ నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహణ మధ్య తొంభై రోజుల వ్యవధి ఉందని షెడ్యూల్లో పేర్కొన్నారు. మార్పులు చేస్తూ టెట్ నిర్వహణకు కొత్త షెడ్యూల్ విడుదల చేశారు. ఇక ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన టెట్ షెడ్యూల్ ప్రకారం ఆగస్టు మూడవ తేదీ వరకు టెట్ దరఖాస్తులు స్వీకరించనున్నారు. అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ ఇరవై వరకు టెట్ పరీక్షలు నిర్వహిస్తారు. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సెక్షన్ వన్, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సెక్షన్ టూ నిర్వహించున్న నిర్వహించనున్నట్టు పేర్కొన్నారు. ఇక అక్టోబర్ నాలుగున కీ విడుదల చేయనున్నారు. ఐదవ తేదీ వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఇక నవంబర్ రెండవ తేదీన టెట్ ఫలితాలు విడుదల చేయనున్నట్టు కొత్త షెడ్యూల్లో పేర్కొంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. టెట్ కోసం సమయం కావాలని అడిగిన అభ్యర్థుల కోసం ఇది కొత్తగా అయితే షెడ్యూల్ విడుదల చేశారు. అక్టోబర్ మూడు నుండి ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ఆగస్టు మూడవ తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు టెట్కి. ఓకేనా? ఇదే తాజా ఇన్ఫర్మేషన్ టెట్ గురించి.